Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ఫీజు పోరు కార్యక్రమం విజయవంతం చేయాలని కనిగిరి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ దద్దాల నారాయణ యాదవ్ పార్టీ శ్రేణులతో పాటు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులను కోరారు. ఈ నెల 5వ తేదీన ఒంగోలు కలెక్టర్ కార్యాలయం ఎదురుగా ఫీజు పోరు కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. శనివారం పార్టీ నాయకులు మరియు కార్యకర్తలతో కలిసి స్థానిక వైసీపీ భవన్లో వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు అవుతున్నప్పటికీ విద్యార్థిని విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వకుండా వారి యొక్క భవిష్యత్తును ప్రశ్నార్థకం చేసిందని ఆరోపించారు. అందుకు నిరసనగా విద్యార్థిని విద్యార్థుల తరపున వైసీపీ పార్టీ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ మరియు వైస్ మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, పంచాయతీ వార్డు మెంబర్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.